తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కుక్కబొమ్మ చిత్రపటంతో కించపరిచే విధంగా వ్యవహరించిన బీఆర్ఎస్ విద్యార్థి నాయకులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి మానవతారాయ్ ఎన్ఎస్యూఐ రాష్ట అధ్యక్షులు వెంకటస్వామి ఓయూపీఎస్ లో ఫిర్యాదు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించడం పట్ల మానవతారాయ్ తీవ్రంగా మండిపడ్డారు రేవంత్ రెడ్డిని కించపరిచే విధంగా వ్యవహరించిన బిఆర్ఎస్వి విద్యార్థి నాయకులపై కేసును నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు బిఆర్ఎస్వి విద్యార్థి విభాగం చెందిన కొందరు విచక్షణ కోల్పోయి కనీసం నిరసన ఎట్లా తెలపాలో కూడా తెలవకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని అగౌరవపరుస్తూ గించపరుస్తూ మరి కుక్క చిత్రపటానికి ముఖ్యమంత్రి గారి తలను తగిలించి అతికించి ముఖ్యమంత్రి గారిని పిచ్చి కుక్క అని దూషిస్తూ మరి వారిని కించపరిచారు కాబట్టి మేము చాలా కాంగ్రెస్ కార్యకర్తలుగా ఎన్ఎస్ఐ విద్యార్థులుగా చాలా బాధపడ్డాం ఈ చర్య ద్వారా బీఆర్ఎస్వి నాయకులు చేసిన ఈ చర్య ద్వారా మరి ప్రజల యొక్క మనోభావాలు కాంగ్రెస్ కార్యకర్తల యొక్క మనోభావాలు విద్యార్థి నాయకుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి తక్షణమే నిన్నెవరైతే ముఖ్యమంత్రి గారిని కించపరిచారో వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని చెప్పి ఉస్మానియా విశ్వవిద్యాలయం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఇదే విధంగా మీ యొక్క పైశాచిక ఆనందం పొందితే ప్రజలు కాంగ్రెస్ కార్యకర్తలు కాదు ప్రజలు ఊరుకోరు ఇవాళ యాభై లక్షల మంది గృహజ్యోతి పథకం అందిస్తున్న ముఖ్యమంత్రి అందరికీ ఆరాధ్య దైవం ఇరవై ఐదు లక్షల మంది రుణమాఫీ చేసినటువంటి రైతులను ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రులకు దేవుడితో సమానం అదేవిధంగా నిరుద్యోగులకు మొన్న గ్రూప్ టూ ఫలితాలు గ్రూప్ వన్ ఫలితాలు యాభై ఐదు వేల నూట మూడు ఉద్యోగాలను ఏకకాలంలో ఎటువంటి అవినీతి లేకుండా లీకులు లేకుండా భర్తీ చేసి మరి చేసినటువంటి ముఖ్యమంత్రి నిరుద్యోగులంతా విద్యార్థులంతా కొలుస్తుంటే దేవుడు అని పోలుస్తుంటే మీకు ఏం మాయ రోగం పుట్టింది రానంటన్నా మీ పరిపాలనలో కనీసం ఉద్యోగాలు భర్తీ చేయలేదు నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారు ఇలా నిరుద్యోగుల జీవితాలతో వెలుగులు నింపుతుంటే ఎందుకు మీరు ఈ విధంగా ముఖ్యమంత్రి చిత్రపటాన్ని ముఖ్యమంత్రి గారిని దూషిస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఇదే విధంగా కొనసాగితే మిమ్మల్ని మాత్రం ఉరికించి తంతామని చెప్పి హెచ్చరిస్తున్నాం బిఆర్ఎస్వి విద్యార్థి విభాగం చెందిన కొందరు విచక్షణ కోల్పోయి కనీసం నిరసన ఎట్లా తెలపాలో కూడా తెలవకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని అవగరవరుస్తూ కించపరుస్తూ మరి కుక్క చిత్రపటానికి ముఖ్యమంత్రి గారి తలను తగిలించి అతికించి ముఖ్యమంత్రి గారిని పిచ్చి కుక్క అని దూషిస్తూ మరి వారిని కించపరిచారు కాబట్టి మేము చాలా కాంగ్రెస్ కార్యకర్తలుగా ఎన్ఎస్ఐ విద్యార్థులుగా చాలా బాధపడ్డాం ఈ చర్య ద్వారా బీఆర్ఎస్వి నాయకులు చేసిన ఈ చర్య ద్వారా మరి ప్రజల యొక్క మనోభావాలు కాంగ్రెస్ కార్యకర్తల యొక్క మనోభావాలు విద్యార్థి నాయకుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి తక్షణమే నిన్నెవరైతే ముఖ్యమంత్రి గారిని కించపరిచారో వారిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని చెప్పి ఉస్మానియా విశ్వవిద్యాలయం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఇదే విధంగా మీ యొక్క పైశాచిక ఆనందం పొందితే ప్రజలు కాంగ్రెస్ కార్యకర్తలు కాదు ప్రజలు ఊరుకోరు ఇవాళ యాభై లక్షల మంది గృహజ్యోతి పథకం అందిస్తున్న ముఖ్యమంత్రి అందరికీ ఆరాధ్య దైవం ఇరవై ఐదు లక్షల మంది రుణమాఫీ చేసినటువంటి రైతులను ఆదుకున్నటువంటి ఒక దేవుడితో సమానం అదేవిధంగా నిరుద్యోగులకు మొన్న గ్రూప్ టూ ఫలితాలు గ్రూప్ వన్ ఫలితాలు యాభై ఐదు వేల నూట ఇరవై మూడు ఉద్యోగాలను ఏకకాలంలో ఎటువంటి అవినీతి లేకుండా లీకులు లేకుండా భర్తీ చేసి మరి చేసినటువంటి ముఖ్యమంత్రి నిరుద్యోగులంతా విద్యార్థులంతా కొలుస్తుంటే దేవుడు అని కొలుస్తుంటే మీకేం మాయ రోగం పుట్టింది రానంటన్నా మీ పరిపాలనలో కనీసం ఉద్యోగాలు భర్తీ చేయలేదు నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారు ఇలా నిరుద్యోగుల జీవితాలతో వెలుగులు నింపుతుంటే ఎందుకు మీరు ఈ విధంగా ముఖ్యమంత్రి చిత్రపటాన్ని ముఖ్యమంత్రి గారిని దూషిస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఇదే విధంగా కొనసాగితే మిమ్మల్ని మాత్రం ఉరికించి తంతామని చెప్పి హెచ్చరిస్తున్నాం బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం చెందిన కొందరు విచక్షణ కోల్పోయి కనీసం నిరసన ఎట్లా తెలపాలో కూడా తెలవకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని అవగరవరిస్థితి